ప్రతి ఒక్కరూ సేవాగుణం కలిగి ఉండాలని, తద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. శనివారం పవర్పేటలోని చుండూరు వారి సత్రం ఈవో సైదు నెహ్రూబాబు పర్యవేక్షణలో పేదలకు దుప్పట్లు పంపిణీతో పాటు అన్నదాన కార్యక్రమానికి ఎమ్మెల్యే బడేటి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ ఎర్రంశెట్టి చోమన్ మరియు డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి దాకారపు రాజేశ్వరరావు, అలాగే ఈవో నెహ్రూబాబు ఆధ్వర్యంలో ముఖ్య అతిథులకు ఘన స్వాగతం లభించింది. అనంతరం ఎమ్మెల్యే ఎస్ఎంఆర్ మాట్లాడుతూ చుండూరు వారి సత్రం యొక్క విశిష్టతను తెలుపుతూ సేవా కార్యక్రమాలను వివరించారు. ఇదే స్ఫూర్తితో ప్రతి ఏడాది ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు మామిళ్లపల్లి పార్థసారథి, బొద్దాని శ్రీనివాస్, కర్రి శ్రీను, వాసు, మారం అనులతో పాటు స్థానిక ప్రముఖులు, దేవాదాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
సార్ ఇక్కడ సార్.
ధన్యవాదాలు.
అందరికీ కృష్ణయ్య గారు, చంటి గారు, చాలా మంది ఎమ్మెల్యే గారిని చూసాం.
అన్నీ కూడా ఇలాగే మోతేవారి సత్రం అవచ్చు, చుండూరు వారి సత్రం అవచ్చు, అనేక సత్రాలు అన్నదానం కోసం ఎవరైతే పాదచారులు ఉంటారో ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళాలి అని అంటే అప్పుల్లో పెద్ద బస్సులు ఉండేవి కాదు, సైకిల్ తొక్కుంటూ వెళ్ళేవారు, లేకపోతే నడుచుకుంటూ వెళ్ళేవారు. ఆ నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మరి దారిలో భోజనం చేయాలంటే అప్పుడు హోటల్స్ ఉండేవి కాదు, అందరూ ఎవరికైనా ఉచితంగా భోజనాలు ఏర్పాటు చేయడమే జరిగేది. అందులో భాగంగానే మరి ఈ రోజున అన్నా క్యాంటీన్లు కూడా ఏర్పడతాం అంటే దాంట్లో భాగంగానే మరి ఈ రోజు కూడా చేయడం. అలాగే చుండూరు వారి సత్రాలు ఇదివరకు ఎప్పుడైతే అన్నదాన సత్రాలుగా ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ వాళ్ళ పేరు ప్రతిష్టలు అదే విధంగా ఉండాలనే ఉద్దేశంతో మరి ప్రతి ఏటా కూడా చుండూరు వారి సత్రం ఏదైతే వాళ్ళు చుండూరు వారు ఉచితంగా భోజనం పెట్టేవాళ్ళు ఆ గుర్తు ఉండిపోయేటట్టుగా ఏదైతే ఇది ఎండోమెంట్స్ ఆధీనంలోకి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళ పేర్లు అదే విధంగా ఉండాలని ఉద్దేశంతో ప్రతి ఏటా కూడా మరి దుప్పట్ల పంపిణీతో పాటు వాళ్ళకు ఉచితంగా భోజనం కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇప్పుడు సంపాదించిన వాడు ప్రతి ఒక్కరు కూడా ఆస్తులు కొనుక్కోవడానికే చూస్తున్నారు కానీ దానం చేయడానికి ఎవరు ముందుకు రావట్లా. ఏదో కొద్ది మంది ప్రతి ఒక్కరు కూడా పేదవాడికి పెట్టాలి అనే ఒక దృక్పథం ఏర్పడాలన్న ఉద్దేశంతోనే మరి ఈ కార్యక్రమాలు ప్రభుత్వం ఏటా కూడా చేస్తుంటది. గతంలో వీళ్ళు ఎలా ఉండేవారు, వీళ్ళు ఈ పనులు చేశారు, వీళ్ళు ఎలా ఉండేవారు, ఈ పనులు చేశారంటే వాళ్ళని చూసి ఒకరిని చూసి ఒకరు చేస్తారన్న ఉద్దేశంతో ఇప్పుడు అందరూ కూడా ఒక్కొక్కరు, ఎందుకంటే కోవిడ్ వచ్చిన తర్వాత చాలా మంది కళ్ళు తెరిచారు. మన దాన ధర్మాలు చేయకపోతే చేసే పరిస్థితి లేని పరిస్థితిలో మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు కూడా చేయాలి. మీరు కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక్కసారి వాళ్ళందరినీ కూడా స్మరించుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you.
ఇది 130 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సత్రం. పూర్వం 130 సంవత్సరాల నుంచి చుండూరు వారు ఈ సత్రాన్ని కట్టించి ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళకి సాయంత్రం పూట అయితే వాళ్ళు సేద తీర్చుకొని ఇక్కడ ఉండి వాళ్ళు భోజనాలు పెట్టినటువంటి భోజనం అది స్వీకరించి పడుకొని ఉదయం వెళ్ళేవారు. అట్లాంటి 130 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ సత్రాన్ని మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు రాష్ట్రంలో అన్ని సత్రాలను కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్లే మరి ఈ సత్రాన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. మరి దాన్ని ప్రతి సంవత్సరం కూడా ఆక్షన్ పెట్టి ఎవరైతే హెచ్చు డబ్బులు ఇస్తారో వాళ్ళకి ఆక్షన్ ద్వారా ఈ సత్రం యొక్క స్థలాన్ని మరి ఇవ్వటం, వచ్చినటువంటి ఈ డబ్బులతో ఏలూరు నగరం ఈ సత్రానికి సంబంధించినటువంటి టెంపుల్స్ ఏమైనా ఉంటే ఆ టెంపుల్స్ డెవలప్ చేయడం, ఇట్లాగే పేదవారికి బట్టల పంపిణీ కార్యక్రమం కానివ్వండి, అన్న వసతులు కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలన్నీ చూసేటువంటి కార్యక్రమం చేయమని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవటం, ఈ కార్యక్రమానికి మీరందరూ రావటం, ఈ కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వామ్యం అవటం చాలా సంతోషంగా ఉంది.
పేదలు నేరుగా వచ్చి ఆయన గదిలో ఆయన వాళ్ళ ఉన్న సమస్యలు చెబుతూ చాలా చక్కగా అసలు ఎక్కడా కూడా ఎవరో పిఏనో లేకపోతే గన్మ్యానో లేకపోతే పార్టీ కార్యకర్తలో కేడరో ఏంటమ్మా అన్న తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకొస్తారు. కానీ మనం ఏలూరు గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం, మనం పుణ్యం చేసుకున్న విషయం ఏంటంటే మన శాసనసభ్యులు వారి గారి దగ్గరికి నేరుగా పేదలు చిన్నగా ఆయన గదిలోకి వెళ్ళి ఆయన సమస్యలు చెప్పుకుంటారు. ఆయన కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒక పిఏతో రాయించుకున్న ఆయనే పెన్ను తీసి ఏంటమ్మా మీ సమస్య ఏంటి, పేరేంటి, మీ ఫోన్ నెంబర్ ఏంటి, మళ్ళీ తెలియజేస్తున్నాను రాసుకుంటున్నారు. అందరూ ఒకసారి దానికి చప్పట్లు కొట్టిన అందరూ మనం ఇలాంటి శాసనసభ్యులు మనం ఉన్నందుకు. అలా.